సినిమాల్లో హీరోల క్యారెక్టరైజేషన్ పై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తీవ్రంగా విమర్శలు చేశారు. దేశద్రోహులు, స్మగ్లర్లను హీరోగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు. పాత చిత్రాల్లో హీరో పాత్రలను పోలుస్తూ విమర్శలు గుప్పించారు. అలనాటి నటి, నిర్మాత కృష్ణవేణి సంస్మరణలో సభలో ఆయన పాల్గొన్నారు. నటుడు మురళీమోహన్, పలువురు ప్రముఖులను ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
మంచి నటి, మంచి నిర్మాత, మంచి గాయని, ఒక మంచి స్టూడియో అధినేత, వీటన్నిటిని మించి మంచి వ్యక్తి. వారిని గురించి సంస్మరించుకోవడం ఒక మంచి కార్యక్రమం అని చెప్పని నేను భావిస్తున్నాను. నూట ఒక్క సంవత్సరాలు పరిపూర్ణమైన జీవితాన్ని ఏ విధంగా చూసినా పరిపూర్ణమైన జీవితాన్ని గడిపిన ఆమె తెలుగు సినిమా ప్రారంభ దశ నుంచి స్వర్ణయుగం ఈరోజు ప్రపంచ స్థాయికి తెలుగు సినిమా ఎదిగింది. ఇంతవరకు కూడా ఆమె దానికి ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉండి మనకందరికీ కొంత ఆదర్శంగా ఉన్నారని చెప్పడం అతిశయోక్తి కాదు. ప్రముఖ నటిగానే కాకుండా ఒక నిర్మాతగా ఉండి, స్టూడియో అధినేతగా ఉండి, గాయనిగా ఉండడం అవుతుందో ఆల్ ఇన్ వన్ అన్నట్టుగా ఆయా అన్నింటిలో పేరు తెచ్చుకోవడం.